హాయ్ అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే పొడి పిండితో అరిసెలండి. అంటే బియ్యం పిండి, అదే బియ్యాన్ని నానబెట్టకుండా చేసేది. ఇది ఇంకో రకంగా చేస్తారు ఈ ప్రాసెస్. సో ఇది కూడా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో తెలుస్తుంది మీకు కూడాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్దామా? నేను పొడి బియ్య పిండితో అరిసెలు చేస్తున్నానండి. దానికి నేను తీసుకోవాల్సిన పదార్థాలు 2 గ్లాసుల బియ్య పిండిని తీసుకుంటున్నాను. 2 గ్లాసులు తీసుకున్నాను. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటూ దీన్ని తడుపుకోవాలి. ఈ బియ్య పిండిని కొంచెం కొంచెంగా. అంటే ఇప్పుడు 2 గ్లాసుల బియ్య పిండికి నేను 1 గ్లాసు వాటర్ని తీసుకున్నాను. ఎంతవరకు ఒక్కొక్కసారి కొంచెమే పడుతుంది, ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ కూడా పట్టచ్చు. ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా రావాలి. ఇలా అంటే ముద్దకి రావాలి, ఇలా అంటే విడిపోవాలి. అంత వచ్చే వరకు అలా కొంచెం కరెక్ట్గా 2 గ్లాసులకి 1 గ్లాస్ వాటర్ పట్టిందండి నాకు. సో ఇదంతా మనం ఇలా నొక్కి పెట్టేసేసి పెట్టుకోవాలి కొంచెం సేపు. ఒక 5 మినిట్స్ తర్వాత మనం దీన్ని జల్లెడ పట్టుకోవాలి. ఒకసారి 10 నిమిషాల తర్వాత దీన్ని బాగా ఇట్లా రఫ్ చేసినట్టు అంతా తడి పట్టేటట్టుగా బియ్య పిండికి మనం మొత్తం బియ్య పిండిని ఇలా రఫ్ చేయాలండి మొత్తము. ఇలా చేస్తే కనుక మనం మంచిగా అంతా ఈక్వల్గా ఇదవుతుంది, ఉండలు లేకుండా. ఇప్పుడు జల్లెడ పట్టుకుందాం. ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ జల్లెడ పట్టుకోవాలి. ఒకవేళ తడిగా ఉంటుంది కదండి, కొంచెం చూసుకుంటూ దాన్ని ఇలా ఇలా అనుకుంటూ చేసుకోవాలి. నేను ఇది మామూలుగా ఈ మర ఆడిచ్చిన పిండే వాడుతున్నానండి. ఎక్కువ రేషన్ బియ్యమే దీనికి బాగుంటుంది, ఈ అరిసెలకి మంచి టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా చేసుకోవాలి. నాకు ఈ మాత్రం మొరుము వచ్చిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పిండిని అంతా ఇలా నొక్కి పెట్టేసుకొని మూత పెట్టి పెట్టేసుకోవాలి.
ఈ విధంగా మూత పెట్టి పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని కొంచెం వాటర్ హాఫ్ గ్లాస్ తీసుకోవాలండి. కొంచెం హాఫ్ గ్లాసు వాటర్ తీసుకోవాలి. అలాగే 2 గ్లాసుల మనం దేన్నైతే కొలుచుకొని పెట్టుకున్నామో అది 2 గ్లాసులు బెల్లాన్ని వేసుకోవాలి. ఈ 2 గ్లాసుల్లో కొంచెం తగ్గించి వేశాను. ఇప్పుడు బెల్లం కరిగిపోయింది. దీన్ని తీసుకొని వేరే దాంట్లో మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేశాను. మధ్య మధ్యలో పాకం వచ్చిందేమో అని చెక్ చేసుకోవాలి. ఇంకా రాలేదండి, మరొకసారి చూద్దామండి. ఇంకా రావాలి. ఇప్పుడు చూద్దామండి. మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే పాకం కనుక గట్టి పడిపోయి మరీ ఇదైపోయినా కూడా మనం చూసుకుంటూ ఉండాలి. ఈ విధంగా వచ్చిందండి. ఇంకొంచెం సేపు అయితే అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఉండకట్టకుండా దాన్ని మొత్తం ఇలా మంచిగా నింపుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక స్పూను నెయ్యి వేయాలి.
దీన్ని గనక ఇది 8 అవర్స్ అలా దీన్ని ఉంచేసి నైట్ అంతా పొద్దున్నే మనం వేసుకున్నామంటే అరిసెలు మంచి మెత్తగా వస్తాయండి. కానీ నేనైతే ఇప్పుడే చేస్తున్నాను, క్రిస్పీగా కావాలని చెప్పేసి నేను ఇప్పుడే చేస్తున్నాను. ఇది కొంచెం చల్లారనిద్దాం, మూత పెట్టేద్దాము. ఈ విధంగా మూత పెట్టి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. నేను ఇంత వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని చూద్దామండి ఎలా ఉందో. దీన్ని బాగా మర్దన చేయాలి కొంచెం. ఈ విధంగా మర్దన చేసుకోవాలి. ఇందాక నాకు పిండి పూర్తిగా పట్టేసిందండి, మొత్తం దీనికి పాకానికి సరిపడా పట్టేసింది నాకు. ఈ విధంగా చేసుకొని ఒక్కొక్కటి ఉండలుగా చేసుకుంటూ ఒత్తుకోవాలి. ఈ విధంగా బటర్ పేపర్ మీద ఆయిల్ రాసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని ఉండ చేసుకోవాలి. ఉండ చేసుకొని మనకు తగ్గట్టుగా మనకు ఎంత కావాలో అంత ఒత్తుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందో చూద్దామండి. ఈ విధంగా విడిపోకుండా వస్తే మాత్రం పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. కొంచెం సేపు అయిన తర్వాత అది దాన్ని తిప్పాలి. ఇదిగోండి, ఈ విధంగా వచ్చింది. సో ఇది కరెక్ట్గా వచ్చినట్టే. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుందాం. ఈ విధంగా ఒత్తుకున్నానండి. మరీ పలచగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇట్లా ఒత్తుకుని వేసుకుంటున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా వచ్చింది. దీన్ని ఒక ప్లేట్ మీద వేసుకొని ఈ విధంగా ఒత్తితే కనుక దాంట్లో ఉన్న నూనె అంతా బయటకు వచ్చేస్తుంది. సో ఈ విధంగా తీసుకోవాలి. నువ్వులతో చేసుకోవాలి అనుకుంటే గనక కొంచెం నువ్వుల్ని తీసుకొని కొంచెం తడిపి ఉంచుకుంటే గనక దీనికి అతుక్కోకుండా ఉంటుంది. ఈ విధంగా ఉండ తీసుకున్న తర్వాత దీంట్లోకి అనాలి. ఈ విధంగా ఒత్తుకుంటే కనుక నువ్వులతోటి కూడా వస్తుంది. ఇది కూడా బాగుంటుందండి. ఈ విధంగా కూడా ఆల్రెడీ మనం వేసాము నువ్వుల్ని, కానీ ఈ విధంగా కూడా పైన కనపడుతూ ఉంటాయి. ఈ విధంగా కూడా చేసిన బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా ఇట్లా వేసేసుకోవాలి ఈ ఆయిల్లో. చూసారు కదండి, ఈ విధంగా వచ్చింది. దీన్ని కూడా ఇట్లా వేసేసుకొని మనం అనుకోవాలి. దీన్ని ఈ విధంగా నొక్కి పెట్టేస్తే ఆయిల్ అంతా పోతుంది. ఈ విధంగా ఒక్కొక్కటి చేసుకోవాలి. చూసారు కదండి, ఈ బియ్యం పిండి అరిసెలు రెడీ అయిపోయినాయి. మన బియ్యం తడిపి బియ్యంని నానబెట్టుకుని చేయకుండా ఇలా అప్పటికప్పుడు కూడా చేసుకోవడానికి వీలుగా ఇది రెడీ అయిపోయింది. చూడండి, ఇట్లా విరిస్తే ఎంతో క్రిస్పీగా చాలా మృదువుగా ఉందండి. చూడండి, ఎంతో బాగుంది. మీరు కూడా ట్రై చేస్తారు కదా. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.